మళ్ళీ ఉంది మీకు తెలుసు కదా రౌడిజానికి గుండాలకి గుండా గర్దిలకి బయటపడితే మన రాజకీయాల్లోకి వస్తాం కేసులు పెడతాం వస్తే ఇరవై తొమ్మిదిలో మేము అంత చూస్తామంటే మీరు రావాలి కదా మీరు ఎలా వస్తారో మేము చూస్తాం నాకు వారి మీద వైసీపీ నాయకుల మీద ఈరోజు చెప్తున్నాను మొదటిని చెప్తున్నాను వ్యక్తిగతంగా నాకు ఎవరి మీద కక్ష ఉండదు మనస్ఫూర్తిగా గుండెల మీద ఆత్మసాక్షిగా చెప్తున్నా ఎవరి మీద కోపం కానీ మీరు సగటు మనిషికి సగటు మనిషిలో ఈ దేశంలో ఉన్న సగటు మనిషికి సగటు మధ్యతరగతి మనిషికి సగటు రైతుకి సగటు యువకుడికి సగటు యువతకి మీరు కనుక భయభ్రాంతుల్ని క్రియేట్ చేస్తే దాన్ని ఎదుర్కొనే కదా ఇక్కడ వచ్చాం మీకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు కదా నేను రెండు చోట్ల ఓడిపోయినప్పుడు కదా మీరు ఎదుర్కొని బలంగా నిలబడింది అంటే గుండెల్లో ఎంత దమ్ము ఉండాలి రక్తంలో ఎంత వేడి ఉండాలి మీలంటుంది తట్టుకోవాలంటే నాకు తెలిసిన సినిమాల నుంచి వచ్చినా ఉండే సినిమాలో డైలాగులు చెప్పండి నేను కుత్తుకులు కోసేస్తాం మిడకాయలు అంటే కోయడానికి మేమేమన్నా త్వరగా ఇప్పి చూపిస్తావా నువ్వు సినిమాలో డైలాగులు చెప్పడానికి కూడా ఇబ్బంది పడతాం సినిమాలు గేటెంగీసుకుంది మేము గేటెంగీసుకోలేదు ఇవి సరదాగా ఉంటాయి మిమ్మల్ని చీరప్ చేయడానికో సరదాగా చేయడానికి నిజంగా గెడ్డం దరిద్రంగా ఉంటుంది చూడండి అలంచం స్నానం చేయకుండా మట్టి కొట్టుకుండా అంటే ఇవన్నీ ఏంటంటే సినిమాల్లో చెప్పిన డైలాగులు అవి ఎందుకు చెప్తున్నానంటే సందర్భానుసారంగా చెప్తున్నాను ఖచ్చితంగా మీరు అద్భుతమైన పాలనే చేసి కనుక ఉండుంటే మీరు పదకొండు సీట్లకు వచ్చేవాళ్ళు కాదు మీరు అంటే ఇది రెలవెంట్ కాబట్టి చెప్తున్నా ఇది కక్ష కక్ష తీర్చుకునే ప్రభుత్వం కాదు ఇది తప్పులు చేస్తే శిక్షించే ప్రభుత్వం ఇది అలాంటిది అంటే ఇది ఎందుకు చెప్తున్నారంటే మీకు అంటే మీరు అరుపులు అరుచుకుంటూ వెళ్ళిపోతున్నారు వాళ్ళు ఏమో బెదిరిస్తూ ఉన్నారు కోస్తామంటున్నారు మళ్ళీ మీ ఎర్రజండ శక్తి తెలియదు వాళ్ళకి మీ గుండెల్లో ఉన్న ఆ వేడి రక్తం గురించి తెలియదు వాళ్ళకి